Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే చాలా బాగుంటుందండి వీడియో అయితే. మీరు ఎప్పుడైనా వైజాగ్ ఫిషింగ్ హార్బర్ చూసారా? చాలా బాగుంటుందండి. కాకపోతే చేపలు కదా, స్మెల్ అనేది వస్తుంది, కానీ చూడడానికి అయితే చాలా బాగుంటాయండి. రకరకాల చేపలు అయితే మనకు కనబడతాయి. ఇంకా ఇక్కడైతే మేము వైజాగ్ ఫిషింగ్ హార్బర్కి వెళ్ళామండి. ఏంటంటే ఇక్కడ చూసారు కదా, బయట ఎంత బాగా ఎండబెట్టారో. ఇవన్నీ ఎండి చేపలండి. ఇవన్నీ పెద్ద పెద్ద చేపలు, చిన్న చిన్న చేపలు అన్నీ కలిపి ఎండి చేపలు అసలు రోడ్డు మీద ఇలాగే ఆరబెడతారండి. ఇంకా ఇవన్నీను ఇవన్నీ మనకి ఇంటి దగ్గర అయితే చాలా ఎక్కువ రేట్ చెప్తారండి. వచ్చి కొనడానికి కొంటాం కదా మనం, ఇంటికి వచ్చిన చేపల వాళ్ళ దగ్గర కొంటాం కదా, వాళ్ళైతే ఎక్కువ రేట్ చెప్తారు. కానీ ఇక్కడైతే మనం ఫిషింగ్ హార్బర్కి వెళ్ళామంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిపి కొనుక్కుంటే చాలా బాగా వస్తాయండి. బుట్టలతోనే మనకు అనేది వస్తుంది. ఒక బుట్ట అనేది చాలా తక్కువ రేటే పడుతుందండి ఇక్కడికి వెళ్ళి కొనుక్కుంటే. ఇక్కడ చూసారు కదా బోట్లన్నీ ఎలా పెట్టారో, ఇవన్నీ లైన్గా బోట్లన్నీ పెట్టారండి. ఈ బోట్లలో నుంచి అయితే చేపలు అయితే రకరకాల చేపలను అయితే తీస్తున్నారండి. చాలామంది ఇక్కడ వీడియోలు కూడా చేస్తూ ఉంటారు కదా, చాలామంది అయితే ఈ మధ్యన వీడియోలు చేస్తున్నారు. ఏంటంటే ఫిషింగ్ హార్బర్వి, అలాగే చేపలు అవన్నీ పట్టినవి అవన్నీ వీడియో అయితే తీస్తున్నారు కదండి. మేము కూడా సరదాగా వెళ్ళాం కదా అని వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మట్టుగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుందండి. నా వీడియో ఏంటంటే సజెషన్లోకి వెళ్తుంటుందండి, ప్రతి ఒక్కరికి వీడియో అనేది పంపిస్తారు. అందుకోసం అయితే ఒక్క లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడైతే చూసారు కదా బోట్లు, అన్ని బోట్లు ఇలాగ ఉన్నాయండి. అప్పుడే చేపలు అయితే తీస్తున్నారు లోన్ నుంచి అయితే చేపలు. ఆ రోజైతే ఎక్కువ గులివెందులే పడ్డాయండి. ఎక్కువ రెడ్ కలర్ గులివెందులు ఉంటాయి కదా, అవి అనేవి ఎక్కువ పడ్డాయండి. ఇంకా మనకి సముద్రం చేపలు అయితే తినమని చెప్తున్నారు కదండి, చాలా మంచిది. చేపలు అనేది చాలా మంచిది కదండి. చికెను మటను తినే కన్నా చేపలు చాలా మంచిది కదా. ఇంకా ఇక్కడ రకరకాల చేపలు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ మధ్యన అయితే ఎండి చేపలు అనేది కూడా తినమంటున్నారు. స్టార్టింగ్లో నేను చూపించాను కదా ఎండి చేపలు, అవి కూడా తినమంటున్నారండి, చాలా మంచిదని. ఇంకా ఇక్కడ చూసారు కదా వల అనేది కూడా కడుతున్నారండి. ఇంకా ఇక్కడ వల కట్టి చాలామంది ఇక్కడైతే డ్రై ఐస్ అండి, ఐస్ కూడా ఇక్కడే ఉంది. ఫ్రెష్గా పట్టి అందులో ఐస్ అనేది వేసి చాలా బాగుంటుందండి. వెళ్తే మట్టుగా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళండి. వైజాగ్ బీచ్కి కానీ వెళ్తే కంపల్సరీగా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే నీసు వాసన అనేది వస్తుందండి, ఎందుకంటే చేపలు కాబట్టి మరి ఆ స్మెల్ తప్పదు. కానీ వెళ్తే మటు చాలా సరదాగా ఉంటుందండి. అలాగే ఒక ముగ్గురు నలుగురు కానీ వెళ్ళి కొనుక్కుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే బుట్టలతో అమ్ముతారండి. ఇంకా ఈ బుట్ట అనేది ఒక్కటి బేరం ఆడుకుంటే చాలు, ఈ బుట్టలతో మనకు అమ్ముతారు కాబట్టి చాలా తక్కువ రేటుకే వస్తాయి.
ఇక్కడైతే ఇంకా పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయండి. ఆ చేపలు ఏంటంటే వేల మీదే రేట్లు అనేది వస్తాయి. అలా దింపుతారు, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, ప్రతి ఒక్కరు ఇక్కడ చేపలు అనేది పెట్టుకొని అమ్ముతారు. వాటర్ లెక్క అమ్ముతారు, అలా అమ్ముతారు. అలాగే కవర్లతో కూడా మనకు తెచ్చి అమ్ముతారండి. చాలా బాగుంటాయి. ఎక్కువ ఆ రోజు ఏంటంటే రొయ్యలు అలాగే గులివిందులు పడ్డాయండి. ఆ రోజు అయితే ఎక్కువ అవే కనిపించాయి. ఇంకా పీతలు ఉన్నాయి, పెద్ద పెద్ద పీతలు ఉన్నాయండి. పీతలు అనేది ఇష్టమైన వాళ్ళకైతే వెళ్తే చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి. ఇంకా బయట కూడా ఎండు చేపలు అనేది పెట్టారు కదా, ఇంకా లోన్ కూడా ఎండు చేపలు ఇలా పెట్టారండి. చాలా బాగుంటుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసారు కదా, రకరకాల ఎండు చేపలు, పచ్చి చేపలు, ఎక్కడ పడితే అక్కడే చేపలు ఉంటాయండి. ఇంకా చిన్న చిన్న చేపలు అలాగే పెద్ద పెద్ద చేపలు ఇవన్నీ కూడా ఇక్కడైతే ఇలా వేసి అమ్ముతారండి. చాలా వరకు ఎండు చేపలు ఇక్కడ చూసారు కదా, ఇలా బల్లితోనైతే చేపలు అనేది పట్టుకొని వెళ్తున్నారు. రొయ్యలు అయితే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు రొయ్యలు అయితే చాలా పెద్ద రొయ్యలు ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇవంటే కోమటి సంచులండి. ఇంకా ముందునున్నాయి కదా, అవైతే గులివెందులండి. ఆ రోజైతే గులివెందులు, కోమటి సంచులు ఇవన్నీ పడ్డాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మెత్తన పార్లు అంటారు కదా, అవి రొయ్యలు అయితే మటు చాలా పెద్ద పెద్ద సైజులో రొయ్యలు అయితే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ అయితే బుట్టలేనండి. మనం బుట్ట అనేది బేరం ఆడుకుంటే ఒక నాలుగు నలుగురు వెళ్ళి పంచుకోవచ్చండి. చాలా చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుంది. ఇలా బుట్ట అనేది ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. ఇంకా ఇవి అయితే ఏవో రకం చేపలండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, టైగర్ రొయ్యలు ఇవైతే ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో తెలుసండి. ఇంకా వీడియోలో చిన్నగా కనబడుతున్నాయి కానీ అక్కడికి వెళ్ళి చూస్తే చాలా పెద్ద రొయ్యలండి. ఒక్కొక్కటి మనము వండుకుంటే చా ఒక్కటి వండుకుంటే చాలండి, కొంచెం పావు కేజీ కర్రీలా అవుతుందేమో. ఇంకా ఇక్కడైతే ఇంకా చూసారు కదా, అతనైతే మేము వీడియో తీసుకుంటున్నామని రొయ్యి కూడా పైకి తీసుకొని చూపించారండి. అలాగైతే సపోర్ట్ చేశారు. ఇంకా చూసారు కదా, ఇవి రెడ్ కలర్వి అలాగే వైట్ కలర్వి దేనికి దానికి వేరే చేసి ఇలాగనేది బండ్ల మీద వేసుకొని పట్టుకొని వెళ్తున్నారండి. ఇంకా ఇవైతే పెద్ద చేపలు ఉన్నాయి. చాలా వరకు చెప్పాను కదా, గులివిందులే ఎక్కువ ఉన్నాయండి ఆ రోజు. అందుకే వీడియో అనేది చిన్నదే తీసాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, పీతలు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఇంకా ఇలా వాటాలు అనేది పెట్టేస్తారండి. ఇంకా వాటా చాలా తక్కువ రేటే చెప్తున్నారు. మేమైతే సండే వెళ్ళామండి, అందుకోసం సరదాగా ఉంటుంది కదా ఈ వీడియో మీతో కూడా షేర్ చేస్తున్నాను. చాలామంది వెళ్ళే ఉంటారు, కానీ మేమైతే ఈ వెళ్ళాం కదా అని చెప్పి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, పీతలు అయితే ఎంత పెద్ద ఉన్నాయో, పెద్ద పెద్ద పీతలండి. ఇంకా ఇవి పెద్ద పెద్ద చేపలు. అలాగే ఇవైతే చందువాలు అంటారండి. ఈ చేపలు అయితే ఇంకా సముద్రం చేపలు చాలా మంచిది కదండి తింటే. అందుకోసం అయితే ప్రతి ఒక్కరు వచ్చి బుట్టల కింద బేరం ఆడుకొని చూసారు కదా, ఒక్కొక్క బుట్ట కొనేసుకొని వాళ్ళే చేసి ఇచ్చేస్తున్నారండి. అక్కడే మనకి చేసి అయితే ఇస్తున్నారు. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. ఇవైతే పెద్ద ఎండు చేపలు చూపించాను కదా, ఆ చేపల్లో ఇది ఒక రకం అండి. ఇంకా ఇక్కడ ఎర్ర గులివిందులు, ఈ ఎర్ర గులివిందులు అయితే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఇవి వేరే చేపల్లా ఉన్నాయండి పక్కనున్నవి అయితే. నాకు కూడా చేపల పేర్లు అంతగా తెలియదు కానీ ఏవో తెలిసిన మట్టుగా మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఇవి ఒక రకం చేపలండి. ఇవి కూడా వెడల్పుగా ఉన్న ఈ చేపలు అయితే, చేపల పేర్లు అయితే నాకు చాలా వరకు తెలియదండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి చేపల పేరు అయితే. ఇంకా ఈ చేపలు చూశారు కదా, ఈ వంట పద్నాలుగు వేలు పన్నెండు వేలు అది చెప్తున్నారండి. వాళ్ళు కూడా బేరం ఆడుతున్నారు. పన్నెండు పద్నాలుగు వేలు చెప్తే పన్నెండు వేలకైతే ఇవ్వటం లేదండి ఈ చేపనైతే. అందుకోసం అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చేప తెచ్చి అక్కడే కట్ చేసేస్తున్నారండి. ఇలాగ చాలా పెద్ద పెద్ద చేపలు తేవడం కూడా ఒక్కలైతే తేరండి, ఒక నలుగురు ఐదుగురు అయితే చాలా బలవంతంగా మోసుకొని వస్తారండి. అంత బరువు అయితే ఉంటుంది ఈ చేప అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కట్ చేస్తున్నారు ఈ చేపలను కూడాను. ఇవేనండి, ఇవైతే మేమైతే చూసేసరికి ఆవిడైతే పద్నాలుగు వేలు చెప్తే ఇంకొక అతను అయితే పన్నెండు వేలకైతే అడిగారండి. కానీ రూపాయి తగ్గదు అని చెప్పారు. ఎందుకంటే పెద్ద పెద్ద చేపలు కదండి, ఇవి చాలా ఎన్నో కేజీలు అయితే పడతాయి. అలాగా అప్పుడే ఫ్రెష్గా వచ్చి ఐస్ వేయకుండా వచ్చిన చేపలండి. ఇంకా ఐస్ అయితే రెడీ చేస్తున్నారు. డ్రై ఐస్ చూపించాను కదా, అవన్నీ వేసి మనకైతే అమ్ముతారేమో. ఇలా మేము ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏంటంటే వీడియో మీకు ఎందుకు పెడుతున్నాను, సరదాగా మాతో పాటు కూడా మీరు కూడా చూస్తారు కదని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా అక్కడ చూసారు కదా, పెద్ద చేపని అలాగ ముక్కలు ముక్కలు కట్ చేసి పెడుతున్నారండి. ఇంకా ఈ చేపనైతే అలా పెట్టారు. అక్కడే కట్ చేసిన కట్ చేస్తున్నారు, పట్టుకెళ్ళిన పట్టుకెళ్తున్నారు. అలాగైతే చేపలన్నిటిని అలాగా పంపిస్తున్నారండి.